Kerala Wayanad విపత్తుకు వారం రోజులు పూర్తయింది. ఇప్పటికీ ఎక్కడ చూసినా ఆ విపత్తు మిగిల్చిన విషాద ఛాయలే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ బురదలో కూరుకుపోయిన మృతదేహాలను గుర్తించేందుకు గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. వందల మంది రెస్క్యూ టీం ఇంకా సెర్చ్ ఆపరేషన్ చేస్తూనే ఉన్నారు. టెక్నాలజీ సహాయంతో గల్లంతైన వారి కోసం వెతుకులాట ఇంకా కొనసాగుతూనే ఉంది. వయనాడ్ విషాద ఘటనలో తవ్వే కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు మూడు వందలకు పైగా మృతదేహాలను గుర్తించగా ఇంకా నూట ఎనభై మంది ఆచూకీ లభించటం లేదు. దీంతో వారిని రాడార్ సాయంతో గుర్తించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే సిగ్నల్స్ అందిన ప్రాంతాల్లో గాలింపు ముమ్మరం చేశారు. మరిన్ని బలగాలను, జాగిలాలను రంగంలోకి దించారు. ఇక హాస్పిటల్స్ లో ఎక్కడ చూసినా మృతుల బంధువుల రోదనలు మిన్నంటుతున్నాయి. గుర్తించలేని స్థితిలో ఉన్న మృతదేహాలతో అక్కడి దృశ్యాలు హృదయ విదారకంగా మారాయి. ఇప్పటి వరకు పలు మృతదేహాలను అప్పగించగా గుర్తించలేని స్థితిలో ఉన్న ముప్పై ఒక్క మృతదేహాలు ఇంకా అక్కడే ఉన్నట్టుగా వైద్యులు తెలిపారు. వీటికి పరీక్షలు చేసి వాటిని సైతం నిర్ధారించనున్నారు. వయనాడ్ ప్రాంతంలో ఇళ్లు కొట్టుకుపోవడంతో వేల మంది నిరాశ్రయులయ్యారు. చురల్మిలాలో రెండు వేలు, ముండక్కైలో పన్నెండు వందలు, అట్టమలలో పద్నాలుగు వందల మంది జీవనంపైన వరద ప్రభావం పడింది. ఇప్పటి వరకు రక్షించిన వారిని యాభై మూడు క్యాంపులు ఏర్పాటు చేసి వారిని అక్కడికి తరలించారు. ప్రస్తుతం ఆరు వేల ఏడు వందల మంది నిరాశ్రయులు క్యాంపుల్లో ఉన్నారు.